మేడం గారు ఎండి ఫిజిషియన్ వారిని కూడా వేదిక మీద ఆహ్వానిస్తున్నాం సార్. అదే రకంగా శ్రీమతి శ్రీ ప్రవళిక గారు ఎంబీబీఎస్ డాక్టర్ గారిని కూడా వేదిక మీద ఆహ్వానిస్తున్నాం సార్. అదే రకంగా కిమ్స్ మేనేజర్ శ్రీ మోతి భాష గారిని కూడా వేదికగా ఆహ్వానిస్తున్నాం సార్. అదే రకంగా శ్రీ జనార్దన్ నాయుడు గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం సార్. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి శ్రీ శ్రీమతి వెల్దుర్తి అధ్యక్షురాలు శాంతక్క గారిని రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్తే. ఆర్థో డాక్టర్స్ అన్నపూర్ణ రవీంద్ర సార్ గారికి, ఆర్థో మేడం, ఫిజిషియన్ అన్నపూర్ణ దేవి మేడం గారికి, ప్రవళిక మేడం గారికి, నరసింహ గారికి, జనార్దన్ భాషన్న గారికి అందరికీ ధన్యవాదాలు. ఇక్కడ ఏమి ఉద్దేశించి పెట్టినామంటే, ఇక్కడ మహిళా దినోత్సవం అంటే అంతర్జాతీయ మహిళా దినోత్సవం అంటే మహిళలు ఎప్పుడూ పనులు చేసుకుంటే ఉంటాం, మన ఆరోగ్యం గురించి మనం పట్టించుకోం కదా. అందుకనే మీరు నేను ఆలోచించి ఏం చేశానంటే, ఫస్ట్ టైం ఇప్పుడు మన ఊర్లోన కూడా ప్రతి ఊర్లోన అన్ని ఊర్లో అవేర్నెస్ ప్రోగ్రామ్ జరుగుతుంది కదా, మన ఊర్లో కూడా మహిళలు అంటే ముందంజలో ఉండాలి, మన ప్రతి ఒక్కటి మన ఆరోగ్యాల గురించి మనం తెలుసుకోవాలనే ఒక కాన్సెప్ట్తో నేను పెట్టినా. కానీ రాలేకపోయినారు చాలామంది. ఎవరి ఆరోగ్యం వాళ్ళు చూసుకోవాలి, మన ఆరోగ్యాన్ని ఎవరు కాపాడుకోవాలి, అందరూ మన కుటుంబం బాగుంటుంది. అదేవిధంగా నేను ఏమనుకున్నానంటే, అందుకనే మన మహిళల కోసం ఈ ప్రోగ్రాం అంటే మన మనం ఎక్కడన్నా కానీ మనం బాగుంటేనే మన మన ఇల్లు కానీ మన ఊరు కానీ ఎక్కడన్నా కానీ బాగుంటుంది కదా అనే ఉద్దేశంతోనే ఇది పెట్టినా. మీరు ఇది సద్వినియోగం చేసుకోలేదు చాలామంది. మన ఆర్ట్ కానీ ఏదైనా కానీ ఎప్పుడైనా మన టెన్షన్స్ వల్ల ఏదైనా హార్ట్ ప్రాబ్లమ్స్ అవన్నీ వస్తుంటాయి కదా, ఇవన్నీ మేడం మాటలు చెప్తాను. అంతే, మనము ప్రతి ఒక్కటి ముందంజలో ఉండాలి. అంటే ప్రతి మహిళ అంటే వెనకబడి ఉండకూడదు. మన నాకెందుకులే, మనకేదో వాళ్ళు చెప్తున్నారు వీళ్ళు చెప్తున్నారు అనేది కాదు. మనకి ఏదన్నా కానీ మనం ఎక్కడికైనా సాధించుకోవాలనుకుంటే మనం మనమే వెళ్ళి ముందుకెళ్ళి ఎక్కడికైనా ఒక పోలీస్ స్టేషన్కి వెళ్ళాలన్నా, ఒక ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళాలన్నా, ఒక ఎంఆ దీనికి పంచాయత్ సెక్రటరీ దగ్గరికి వెళ్ళాలన్నా ఎవరు సలహా తీసుకొని వెళ్ళాల్సిన అవసరం లేదు. మనం మనమే బయటికి ఇట్లాంటి ప్రోగ్రామ్స్కి ఏదైనా అవేర్నెస్ ప్రోగ్రామ్స్కి వెళ్తుంటే మనం వెళ్ళడానికి ఒక ఎవరో ఒకరు తోడవుతారు, వాళ్ళ నుంచి మనం ముందుకు వెళ్తాం. అంతేగాని మనం ఇంట్లో ఉన్నామంటే అలాగే ఉండిపోతాం కదా, అవునా కదా? మనం కొంచెం ముందుకు వెళ్ళినామంటే మనకి థర్టీ త్రీ పర్సెంట్ వచ్చింది, కానీ ఇంకా ఇంతవరకు అయింది పార్లమెంటులో ఎక్కడ కానీ ఇవ్వలేదు. అందుకనే కొన్ని కొంతమంది మహిళలు అందరూ పోరాడాలంటే మనం ఇలాంటి వాళ్ళు ఇంకా ప్రోగ్రామ్స్ అన్నిటికీ అటెండ్ అవుతూ ఏమైనా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఉన్నా మన ఆరోగ్యం ఎలా ఉండాలి అనేది అన్నీ తెలుసుకోవాలి. మేడం డాక్టర్లు చెప్తారు ఇప్పుడు మనం ఆరోగ్యం ఎలా చూసుకోవాలనేది, మనం సమాజంలో ఎలా ఉండాలనే దాని గురించి ఒక్కటే ప్రతిదీ మనం ముందు మహిళలు ప్రతి ముందుకు వెళ్ళాలంటే మనము ఫస్ట్ మనము మనం ఆరోగ్యంగా ఉండాలి కదా. మనం ఆరోగ్యంగా లేకుంటే మనం ఎక్కడికైనా ముందు రెండు అడుగులు కూడా వేయలేము కదా. అందుకనే ఫస్ట్ ఆరోగ్యం, తర్వాతనే వేరే ఏదైనా కార్యక్రమాలు, ఏదైనా పని చేయాలంటే కూడా మనము ముందంజు ఫస్ట్ ఆరోగ్యం చూసుకున్న తర్వాతనే అని ఏదైనా పౌష్టికాహారాలు ఏదైనా మనం సా తినాలి, ఎలా తినాలి అనేది మేడం సార్ వాళ్ళు చెప్తారు. వినండి. నాకు ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళకి ధన్యవాదాలు. అందరికీ నమస్కారం.
ముందుగా అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మహిళలు అనగానే మనం అందరం అనుకుంటాం మనకేమీ అక్కర్లేదు, మన ఇంట్లో వాళ్ళు బాగుంటే చాలు అనుకుంటాం. కానీ ముందు మనం బాగుంటేనే వాళ్ళని బాగా చూసుకోగలుగుతాం. అందుకోసం మన ఆరోగ్యం ఎలా ఉంది అనేది చూసుకోవాలి. మనం ప్రతిదీ నిర్లక్ష్యం చేస్తాం. చివరికి మనం తినే ఆహారం దగ్గర నుంచి అన్నీ నిర్లక్ష్యం చేస్తాం. అలా చేయకుండా మనం కూడా కరెక్ట్గా తింటూ అన్నీ చేస్తూ ఉంటేనే అప్పుడే మనం మిగతా కుటుంబాన్ని అంతా బాగా చూసుకోగలుగుతాం. దానివల్ల దేశానికి కూడా సేవ చేయగలుగుతాం. సేవ చేయటం అంటే బయటికి వెళ్ళి ఉద్యోగాలే చేయక్కర్లేదు, కానీ ఇంట్లో ఉండి కూడా కుటుంబాన్ని బాగా చూసుకుంటూ పిల్లల్ని పెద్దవాళ్ళని అందరినీ బాగా చూసుకుంటుంటే అప్పుడు మనం మంచి పౌరులు ఇవ్వగలుగుతాం. అలా కూడా దేశ సేవ చేసినట్టే. అలా చేయాలి అంటే ముందు మీరందరూ కూడా పోషకాహారం తీసుకోవాలి. పండ్లు, పాలు అలాంటివన్నీ తీసుకోవాలి. చిన్న చిన్న రుగ్మతలు ఏమన్నా వచ్చినా సరే వెంటనే డాక్టర్ని కలవాలి. కలిసి దానికి సంబంధించిన వైద్యం అనేది తీసుకోవాలి. అలా తీసుకుంటే అప్పుడే మీరు మీ కుటుంబాన్ని, మీ దేశాన్ని అన్నింటినీ రక్షించుకోగలుగుతారు. Thank you.
వేదిక పెద్దలందరికీ నా నమస్కారాలు. ఇక్కడికి వచ్చిన వాళ్ళకి నా నమస్కారాలు. ముందుగా ఈరోజు మనది ఈ దినం స్పెషాలిటీ ఏంటంటే మహిళా దినోత్సవం. ఈరోజు మహిళల కోసం ప్రత్యేకంగా కేటాయించిన దినోత్సవం ఈరోజు. ఈరోజు మన సమానత్వం కోసం, మహిళల సమానత్వం కోసం మహిళలు అన్ని రంగాల్లో ముందుండాలి. సామాజిక సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా ముందుండాలని పెట్టిన రోజు ఇది మనకు. దీంతో పాటు మన ఆరోగ్యం కొంచెం ఈ దినంలో చూసుకోవాల్సి ఉంటుంది మన ఆరోగ్యం కోసం. ముఖ్యంగా మహిళల్లో వచ్చే సమస్యలు ఏముంటాయంటే మనకు కాల్షియం లోపం, ప్రెగ్నెన్సీ మదర్ కాల్షియం లోపం ఉండడం, తర్వాత లాక్టేటింగ్ మదర్ అంటే పాలు ఇచ్చే తల్లి కాల్షియం లోపం ఉంటుంది వాళ్ళకి. సో వాళ్ళు కొంచెం డాక్టర్ కన్సల్టేషన్ తీసుకొని కాల్షియం సప్లిమెంట్ తీసుకోవడము, దానివల్ల కొంచెం కాల్షియం లోపాన్ని మనము తీసుకో తగ్గించవచ్చు. దాంతోపాటు కొంచెం వయసు పెరిగిన వాళ్ళకి కొంచెం నడుము నొప్పులు, మోకాళ్ళ నొప్పులు ఇవన్నీ సర్వసాధారణంగా వస్తుంటాయి. నడుము నొప్పులు కొన్నిసార్లు డిస్క్ ప్రాబ్లం ఉండొచ్చు, కొన్నిసార్లు కొంచెం ఎక్కువ ప్రాబ్లం ఎక్కువ ఉండొచ్చు. సో నడుము నొప్పులు వల్ల ఈ మోకాళ్ళ నొప్పులు అశ్రద్ధ చేయకండి. మోకాళ్ళ నొప్పులు అంటే అది కొంచెం డాక్టర్ కన్సల్టేషన్ తీసుకోవాలంటే వాళ్ళు డాక్టర్ గారు ఎక్స్రే తీసి చూస్తారు ఫస్ట్ ఒకసారి. దాంట్లో మీకు నాలుగు దశలు ఉంటాయి. ఆ నాలుగు దశలు ఎక్స్రే ద్వారా డిసైడ్ చేయబడతాయి. దాంట్లో మొదటి రెండు దశలు అయితే ఏం అవసరం అవసరం లేదు, మందులతోనే సరిపోతుంది. మూడో దశలో అయినా కొంచెం మందులతోనే చేసేయచ్చు. నాలుగో దశ వరకు వచ్చింటే కొంచెం మీరు పెయిన్ నొప్పి భరించగలుగుతున్నాం మేము అంటే అది వదిలేసేయచ్చు. లేదు నొప్పి భరించలేకపోతున్నాము, ఎక్కువ మేము పెయిన్ కిల్లర్స్ వేసుకుంటున్నాము అన్న సిచ్యువేషన్లో మీరు దాన్ని అశ్రద్ధ చేయకండి. పెయిన్ కిల్లర్స్ ఎక్కువ వాడడం అనేది మంచి పద్ధతి కాదు. అది ఒక ఆరు నెలలు వాడినా మీకు కిడ్నీ ఫెయిల్యూర్ ప్రాబ్లం ఎక్కువ వచ్చే ఛాన్సులు ఉంటాయి. సో దానికంటే మీరు బెటర్ ఏంటంటే ఒక నీ రీప్లేస్మెంట్ ఆపరేషన్ చేసుకోవడం అనేది బెస్ట్ థింగ్.
దీంతో పాటు మీరు న్యూట్రిషన్ పెంచుకుంటూ పోషకాహారం తీసుకుంటూ మీ యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని నేను ఈ ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
అలాగే కిమ్స్ హాస్పిటల్ మేనేజర్ శ్రీ మోతి భాష గారిని మాట్లాడవలసింది.
మా ముందుగా నా పేరు కేఎం భాష అండి. నేను కిమ్స్ హాస్పిటల్ కర్నూలులో మేనేజర్గా పనిచేస్తున్నాను. ముందుగా వేదిక అలంకరించిన పెద్దలందరికీ, డాక్టర్ల గారికి, అందరికీ, ప్లస్ వెల్దుర్తి నుండి వచ్చిన అందరు మహిళలందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఆ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు, కిమ్స్ హాస్పిటల్ కర్నూలు శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఈ రోజు యాక్చువల్గా ఈ రోజు ఎందుకు చేశామంటే, ఈరోజు ఇది ఈ మహిళా దినోత్సవం సందర్భంగా ఒక మెడికల్ క్యాంప్ పెడదామని చెప్పేసి శాంతక్క గారు మాకు అడిగారు. మాకు ఎందుకు చేస్తున్నారమ్మా మీరు ఇట్లా ఉత్త మహిళా దినోత్సవం ఒకటి చేస్తున్నారా, మరి వేరే కార్యక్రమాలు చేస్తున్నారా అడగడం జరిగింది. ఆమె ఏం చెప్పారంటే, లేదండి మేము అందరం ఇప్పుడు మహిళలు అంటే ఒక మహిళ ఒక మహిళకు మేము కాపాడగలిగామంటే ఒక ఇంటర్ ఫ్యామిలీ కాపాడినట్ట మనం. ఎందుకంటే మీరే ఇప్పుడు మీరు మీరు బాగున్నారంటే ఒక హస్బెండ్, ఒక ఇద్దరు పిల్లలు, అందరు మామ అత్త అందరు ఎవరైతే ఉన్నారో అందరూ మనకు కాపాడినట్ట వాళ్ళకి. ఈ విధంగా క్యాంప్ చేయడం చేస్తే బాగుంటుందని చెప్పి ఆమె కోరింది. కోరితే మేము ఎంబడే మేము ఆ యాజమాన్యంతో మాట్లాడిన తర్వాత ఎంబడే దేశ వాళ్ళు ఓకే అని చెప్పారు మాకు. ఇప్పుడు ఈ రోజు మేము ఉచితంగా ఏమేమి చేస్తున్నామంటే బీపీ, ఒక షుగరు, దాంతో ఈసీజీ, గుండెకి సంబంధించినవి ఈసీజీ కూడా తీస్తున్నాము. దాంతోపాటు టూడీ ఎకో కూడా ఎవరికైతే అవసరం వస్తుందో చూస్తున్నాము. ఇప్పుడు మీ అందరు తెలిసిందే మీకు, ఎందుకంటే గుండె అనేది చాలా ముఖ్యమైనది, అతి ముఖ్యమైనది. ఇప్పుడు ఒకటే అమ్మా, ఇప్పుడు ఈడ ఈ చాలామంది ఆడలు ఉన్నారు కదా, అందరూ ఇంట్లో పని చేసుకునేటోళ్ళేనా లేదా ఎవరన్నా వర్కింగ్ ఉమెన్స్, ఎవరన్నా ఉద్యోగస్తులు ఎవరన్నా ఉన్నారా? అందరు ఇంట్లో పని చేసుకుంటే ఇంటి శుభ్రం చేసుకున్నాడు. మీరే చెప్పండి, ఒక ఇంటికి మీరు పండగలకు కానీ లేదా సంవత్సరానికి ఒక ఎన్నిసార్లు మీరు ఇల్లు మొత్తం పరిశుభ్రం చేసుకుంటారు? మీరు
ఫెస్టివల్స్ ఎప్పుడొచ్చినా చేసుకుంటాం. నెలకొకసారి చేసుకుంటాం.
నెలకు ఒకసారి చేసుకుంటారు, లేదా సంవత్సరానికి ఒకసారి, లేదంటే ఆరు నెలలకు ఒకసారి చేసుకుంటారు, శుభ్రం చేసుకుంటారు. అదేవిధంగా మా దేహం దేహం ఉంది కదా మరి, దాంట్లో మనకి గుండె అనేది చాలా ముఖ్యం. గుండెలో మీరు చిన్న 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 బ్లాక్స్ కానీ అటువంటివి ఉంటాయి. అటువంటి ఏమంటే దానికి మనం శుద్ధి చేసుకోవాలనుకుంటే ఈసీజీ అనేది ఒక పరీక్ష ఉంటుంది. అది రెండు వందల రూపాయలు ఖర్చు అవుతుంది మీకు అది. దాంట్లో టూ డీ అనేది కొంచెం ఎక్కువ ఖర్చు అవుతుంది, ఒక పదిహేను వందలు రెండు వేల దాకా ఖర్చు అవుతుంది మీకు. ఆ పరీక్షలు మనం కంపల్సరీగా ఉన్నా లేకపోయినా ఆరు నెలలకు ఒక్కసారి ఆరు నెలలకు ఒకసారి ఈసీజీ పరీక్ష తీసుకోవాలి. చిన్న నొప్పి వచ్చినా ఇప్పుడు మనకి మనకి ఎదుర నొప్పి వస్తుంది, మనకి లేదంటే వెనుకలు నొప్పి వస్తుంది, మనకి చేతులు గుంజినట్టు ఉంటుంది. అప్పుడు ఏమనుకుంటామంటే చాలామంది మేము చూస్తుంటాం, మేము గుండెకి సంబంధించిన నొప్పి అనుకోరు మీరందరూ. మీరందరూ ఏమనుకుంటారంటే గ్యాస్కి సంబంధించిన నొప్పి అని చెప్పేసి మీరంతా మీరే వెళ్తారు, మీరంతా మీరే గ్యాస్ మాత్రం గ్యాస్ మాత్రం తీసుకుంటారు, గ్యాస్ మాత్రం కొనుక్కుంటారు అందరూ. పొరపాటున అది అది గ్యాస్ గ్యాస్ వల్ల వచ్చిన నొప్పి అయితే ఇబ్బంది ఏముండదు. పొరపాటున గుండెకి సంబంధించిన నొప్పి అయితే మాత్రం ఏం పరిస్థితి చెప్పండి. అది తెలుసుకోవాలంటే చిన్న చిన్న నొప్పులు ఏమైనా వచ్చినా కానీ రెండు వందల రూపాయలు మన మన బాడీకి మన రెండు వందల రూపాయలు మనం పెట్టుకోవడం పెద్ద విషయం ఏం కాదు. ఎక్కడైనా చిన్న సెంటర్లో ఉంటే మాత్రం ఈసీజీ అనే పరీక్ష తీసుకోండి. ఆ తీపించుకున్న తర్వాత మీ డాక్టర్ దగ్గర ఉన్న డాక్టర్ ఎవరైనా ఉన్నా కానీ, లేదంటే మాకు మెసేజ్ పెట్టినా కానీ, చేంజెస్ ఏమన్నా ఉన్నాయంటే ముందు ముందంత ముందంత అంతస్తుగా మనకి ప్రాబ్లం ఏమన్నా ఉందంటే అప్పుడు వేరే పరీక్షలు చేయించుకోవచ్చు. అప్పుడు ఆ విధంగా మీరు గుండె కాపాడుకోవాలని అందరూ కోరుకుంటున్నాను. ఇప్పుడు మీరు ఈ రోజు ఈ సందర్భంగా, ఈ స్పెషల్ అకేషన్ సందర్భంగా అందరూ మనసులో అందరూ చేయించుకోండి. మీరు కానీ మీ ఇంట్లో కానీ ఆరు నెలలకు ఒక్కసారి మినిమం, లేదా సంవత్సరానికి ఒక్కసారి కంపల్సరీ ఈసీజీ తీపించుకోండి. తీపించుకుంటే మా వేరే మన శరీరంలో వేరే ఏ పార్ట్స్ అయినా తీసుకుంటే టైం ఇస్తుంది మీకు. చేతికి కానీ కడుపుకి కానీ ఏమైనా నొప్పి వచ్చిందంటే మీకు ఒక నెలలో రెండు నెలలు టైం ఇస్తుంది. గుండెకి ఏమైనా ప్రాబ్లం వస్తే మీకు టైం ఇయ్యదు, టైం ఇయ్యదు. దాన్ని కాపాడుకోవడం చాలా ముఖ్యం. అది మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అందరికీ మీరు తెలియజేయండి. సంవత్సరానికి ఒకసారిగా ఆరు నెలలకు ఒకసారిగా కంపల్సరీ చేసుకోవాలని మీరు మనసులో ఫిక్స్ కండి. రెండు వందల రూపాయలు పెద్ద విషయం ఏం కాదు, అదొకటి. ఇప్పుడు సార్ చెప్పినట్టు ఆర్థోపెడిక్ అన్నది ఎముకల డాక్టర్ చాలా మటుకు నాకు తెలిసి ఒక ఫార్టీ ఇయర్స్ ఫిఫ్టీ ఇయర్స్ అయిన తర్వాత మీ కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు అంటే హ్యాండ్ పెయిన్స్ వస్తుంటాయి మీకు.
చెప్పురా.
మనం ఏం చేస్తాం, మనం డాక్టర్ దగ్గరికి వెళ్తాం, వెళ్ళకుండా డైరెక్ట్ వెళ్ళేసి నొప్పి మాత్రలు అవన్నీ తీసుకొని మనం మామూలుగా తింటుంటాం. అది ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజుల వరకు బాగుంటుంది నొప్పి. ఆ నొప్పి ఎందుకు వచ్చింది, డిస్క్ వల్ల వచ్చింది లేదంటే లోపల కండరాలు పడిపోయింది అని తెలియదు మనకి. దానివల్ల కంపల్సరీగా డాక్టర్ గారు కలవండి. నొప్పి మాత్రం ఎక్కువ తినకండి. ఎక్కువ తిన్నారంటే మాత్రం ఏమవుతుందంటే మీకు రేపు పొద్దున ఫ్యూచర్లో మన కిడ్నీ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి మనకి. ఇప్పుడు సార్ చెప్పినట్టుగా ఆ విధంగా మీరు అందరూ ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం మా కిమ్స్ హాస్పిటల్కి ఈ అవకాశం ఇచ్చిన శాంతక్క గారికి, ప్లస్ ఎమ్మిగనూరులో ఎవరైతే ఉన్నారో పరోక్షంగా జనార్దన్ నాయుడు గారికి, ప్లస్ నరసింహులు గారికి, బీజేపీ ఎలక్షన్ అధ్యక్షుడు నరసింహులు గారికి ఈ సదయ ఈ మంచి అవకాశం మాకు ఇచ్చినందుకు మీ అందరికీ మీ ఊరికి వచ్చి మేము కిమ్స్ హాస్పిటల్ తరఫున మేము సేవ చేసినందుకు కిమ్స్ హాస్పిటల్ కర్నూలు వారి యాజమాన్యం తరఫున అందరికీ చేతులు ఎత్తి నమస్కరిస్తున్నాను.
ఈ క్యాంప్ ఏర్పాటు చేయడం చాలా శుభ పరిమాణం. మరి ముఖ్యంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దల్ని, అక్కగారిని, మాతృమూర్తులు అయినటువంటి మేడం గారిని అందరినీ కూడా ఒకసారి చిన్నగా సన్మానం చేసుకుందాం. ముందుగా రవీంద్ర గారికి మన జనార్దన్ గారు సన్మానం చేయవలసింది కోరుతున్నాం. డాక్టర్ రవీంద్ర గారు సార్ క్లాప్స్ అమ్మా. అదే రకంగా అన్నపూర్ణ గారికి శాంతక్క గారు సన్మానం చేస్తారు.
ఇక్కడ చూడండి సార్.
అదే రకంగా ప్రవళిక మేడంకు మన మత్తమ్మ గారు, అలాగే శాంతి అక్క గారు బుజ్జి దూరం బుజ్జమ్మ గారు, బుజ్జమ్మ గారు రండమ్మా. సార్ సన్మానం చేస్తారు.